అజంతా ఎల్లోరా గుహల్లో కేవ్స్ నెంబర్ 22, 22వ గుహ. 22వ గుహ చూడండి friends. Hi friends, welcome to my channel CH Vihar. Friends, ఈ వీడియోలో మీకు 22వ గుహ కానుంచి 28వ గుహ వరకు ఈ వీడియోలో చూపిస్తాను. 28 గుహలు మొత్తం 22 గుహ కానుంచి 28వ గుహ వరకు ఎలా ఉన్నాయని, ఈ గుహలన్నీ ఎలా ఉన్నాయని ఈ వీడియోలో చూపిస్తాను. గుహ నెంబర్ 22 బయట లుక్ ఎలా ఉందో చూడండి. అజంతా ఎల్లోరా గుహలు ఇది ఔరంగాబాద్ దగ్గరలో ఉంది ఫ్రెండ్స్. ఇది ఔరంగాబాద్ బస్ స్టాండ్ నుండి ప్రతి అరగంటకి ఈ ఎల్లోరా గుహలు చూడడానికి బస్సులు అప్ అండ్ డౌన్ ఉంటాయి ఫ్రెండ్స్. సాయంకాలం 6 గంటల వరకే ఈ ఎల్లోరా గుహలు ఓపెన్ చేసి ఉంటాయి ఫ్రెండ్స్. మార్నింగ్ 9 గంటల నుండి సాయంకాలం 6 గంటల వరకే మనల్ని ఇక్కడికి చూడడానికి పంపిస్తారు ఫ్రెండ్స్. ఈ గుహలో శివాలయం ఫ్రెండ్స్. ఈ గుహలో ఉన్న దేవాలయము శివాలయం ఫ్రెండ్స్. చూడండి, లోపల శివలింగం ఉంది ఫ్రెండ్స్. లోపల శివలింగం ఉంది చూడండి ఫ్రెండ్స్. లోపలికి వెళ్ళి తీయడానికి భయం వేస్తుంది ఫ్రెండ్స్. గబ్బిలాలు ఉన్నాయి. బయటికి లోపలికి వెళ్ళగానే అవి మీదకి వచ్చేస్తున్నాయి. ఇక్కడ పెద్దగా జనం లేరు. జనం లేకపోవడంలో కొంచెం భయం అనిపించింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆ నేల కూడా కొండరాయి నేల కూడా మొత్తం సిమెంట్ కానీ ఏమి నేల సిమెంట్ లాగా ఏం చేయలేదు ఫ్రెండ్స్. అంత రాయినే, పెద్ద కొండ రాయిని ఇలా గుహలా చెక్కారు. పక్కన ఏదో దేవ విగ్రహం ఏదో ఉండి ఉంటుంది. ఒక స్టేజ్ ఉంది ఫ్రెండ్స్ అక్కడ చూడండి. మొత్తం 22వ గుహ ఇది. 22వ గుహలో ఇలా ఉంటుంది ఫ్రెండ్స్.
పెద్ద పెద్ద స్తంభాలతో చెక్కిన గుహ, చెక్కి నిర్మించిన శివాలయం ఫ్రెండ్స్. గుహలా చెక్కి నిర్మించిన శివాలయం. బయట చూసారా, నందీశ్వరుడికి కూడా ఒక దేవాలయం కట్టారు. పక్కన విగ్రహాలు ఉన్నాయి చూడండి, పక్కన విగ్రహాలు కూడా ఉన్నాయి. ఈ నంది విగ్రహానికి కూడా దేవాలయం కట్టారు ఫ్రెండ్స్ చూడండి. పక్కన చిన్న గుహ ఏదో ఉంది చూడండి. ఈ గుహలో చిన్న చిన్న బొమ్మలు కూడా చెక్కారు. దేవతల బొమ్మలు చెక్కినట్టున్నారు, దేవతల విగ్రహాలు చెక్కారు ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి. సిద్ధి వినాయక విగ్రహం కూడా ఉంది. నెక్స్ట్ గుహ 21వ గుహ. ఇలాగ వెళ్ళాలి ఫ్రెండ్స్, పక్కనే ఉంటుంది. ఈ మెట్ల ద్వారా పైకి వెళ్తే 23వ గుహ ఫ్రెండ్స్, సారీ 23వ గుహ చూడండి ఎలా ఉందో చూపిస్తాను. 23వ గుహలోని చిన్న చిన్న గుహలు ఉన్నాయి. లోపల కూడా విగ్రహాలు ఉన్నాయి ఫ్రెండ్స్, శివలింగాలు ఉన్నాయి, కానీ పాడు చేశారు. శివాలయం, శివ విగ్రహం, శివలింగం ఫ్రెండ్స్ పాడు చేశారు. పక్కన కూడా చిన్న గుహ ఉంది, అక్కడ కూడా శివలింగం ఉంది ఫ్రెండ్స్. 23వ గుహ ఫ్రెండ్స్ ఇది. బయట నుంచి ఎలా ఉంది, బయట లుక్ ఎలా ఉందో చూడండి. పక్కన చిన్న గుహ కూడా ఉంది, చూపిస్తాను చూడండి. 23వ గుహ మాత్రం చాలా చిన్నదే, చిన్న చిన్న గుహలు ఉన్నాయి 23 గుహలు. ఇవన్నీ శివాలయాలు ఫ్రెండ్స్, ఇవన్నీ శివలింగాలు ఉన్నాయి. పక్కన కూడా దేవాలయం నిర్మించారు. Ellora caves, Ajanta Ellora caves. ఇవి హిందూ మతానికి, హిందూ మతం, బౌద్ధ మతం, జైన మతం వస్తువులకు సంబంధించిన గుహలు ఫ్రెండ్స్ ఇవి. ఫ్రెండ్స్ 23వ గుహ చూశారు కదా, తర్వాత గుహలోకి వెళ్దాము.
24వ గుహ, cave number 24, 24, cave number 24. ఇది కూడా చిన్నగా అనిపిస్తుంది, చూద్దాం రండి. చూసారా, స్తంభాల ఏదో గుడి శివాలయం ఫ్రెండ్స్. ఇది కూడా శివలింగం కూడా పాడు చేస్తారు. ఇందులో ఉన్న శివలింగం కూడా పాడు చేశారు చూడండి. అప్పట్లో హిందూ మతానికి వేరే మతానికి గొడవలు వచ్చాయంట. హిందూ మతానికి సంబంధించిన ఏవి ఉండకూడదని అన్నీ పాడు చేశారండి ఫ్రెండ్స్. అవి కొన్ని తర్వాత హిందూ మతానికి కాపాడడానికి కాపాడారు. కొన్ని మాత్రం పగలగొట్టకుండా చాలా భద్రంగా దాచారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది శివలింగం ఉంది లోపల. గోడకి మాత్రం బ్రహ్మ విష్ణు మహేశ్వర విగ్రహం కూడా చెక్కారు. పక్కనే చిన్న గుహ ఉంది, ఇందులో కూడా శివాలయం ఉంది, శివలింగం ఉంది చూడండి. ఈ గుహ చూసారు కదా, నెక్స్ట్ గుహలోకి వెళ్దాము. బయట లుక్ ఎలా ఉందో చూడండి. 24వ గుహ బయట లుక్ ఎలా ఉందో చూసారు కదా. నెక్స్ట్ గుహలోకి వెళ్దాము. ఈ గుహ ఎదురుగా ప్రదేశం ఎలా ఉందో చూడండి, చుట్టుపక్కల ఎలా ఉన్నాయో చూడండి. గుహల నుండి బయట లుక్ ఇలా ఉంటుంది. ఈ లోయ చిన్న లోయలాగా ఉంది ఫ్రెండ్స్. ఎక్కువ ఇక్కడ నీళ్ళు వర్షాకాలంలో వాటర్ వస్తుంది అనుకుంటా, చిన్న దారిలా కనబడుతుంది వెనకాల చూసారా. ఈ గుహలు మాత్రం చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు 9, 6, 7 శతాబ్దం నాటి కాలం నాటి గుహలు ఫ్రెండ్స్ ఇవి. నెక్స్ట్ గుహ 23వది, 25వ గుహ, సారీ కేవ్స్ నెంబర్ 25. ఇది ఎలా ఉందో చూడండి. గుహ నెంబర్ 25.
25వ గుహ కూడా చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్, చూడండి. ఆ అప్పుడులో ఇక్కడ దేవాలయాలు ఉండేవంట ఫ్రెండ్స్, అప్పుడు పూజించేవారంట. చాలా మంది ఇక్కడే ఉండేవారంట. ఇవి శిల్పాలని చెక్కారు ఫ్రెండ్స్. విగ్రహాలను చెక్కిన విగ్రహాలు కొన్నేమో నిర్మించిన దేవాలయాలు. పెద్ద కొండనే చెక్కి దేవాలయాలుగా నిర్మించారు. ఇందులో విగ్రహం లేదు ఫ్రెండ్స్, ఖాళీగా ఉంది ఈ దేవాలయము. పైన చూసారా, సీలింగ్ పైన కూడా విగ్రహాలు చెక్కారు. 25వ గుహ చూడండి ఫ్రెండ్స్, 25వ గుహ ఎలా ఉందో. ప్రతి గుహల్లోని పెద్ద పెద్ద స్తంభాలతోటి నిర్మించారు దేవాలయం. అసలు ఎక్కడ సిమెంట్ కానీ ఏమీ వాడలేదు. ఒక పెద్ద కొండనే ఇలాగా స్తంభాలుగా చెక్కి దేవాలయాలుగా నిర్మించారు. 25వ గుహ నుంచి లుక్ ఎలా ఉందో, బయట లుక్ ఎలా ఉందో చూడండి. నెక్స్ట్ గుహలోకి వెళ్దాము ఫ్రెండ్స్. ఈ మా ఛానల్లో మొత్తం అన్ని గుహలు, మ్యాక్సిమం అన్ని గుహలు వీడియోస్ ఉన్నాయి. చూడని వాళ్ళు ఉంటే తప్పనిసరిగా ఈ వీడియోస్ చూడండి. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ గుహ 26వ గుహ, కేవ్ నెంబర్ 26, కేవ్స్ నెంబర్ 26. ఈ గుహ ఎలా ఉందో చూడండి. స్తంభాలు కూడా చాలా బాగా చెక్కారు ఫ్రెండ్స్, చాలా బాగుంది, చాలా అందంగా చెక్కారు. అందంగా చెక్కి గుహలా చెక్కి అందులో లోపల దేవాలయం నిర్మించారు. అన్నీ ఎక్కువగా శివాలయాలే ఉన్నాయి, శివలింగాలే ప్రతిష్ఠించారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, పక్కన చిన్న స్టేజీలో చిన్న దేవాలయం కూడా ఉన్నట్టుంది పక్కన. స్తంభం చూసారా, రౌండ్గా ఎంత బాగా చెక్కారో, బాగుంది, చాలా బాగుంది. లోపల విగ్రహం శివలింగం ఫ్రెండ్స్.
ఈ శివలింగానికి ప్రదక్షిణ చేయడానికి కూడా చుట్టూ ఒక చుట్టూ కూడా గుహల చుట్టూ కూడా ప్లేస్ వదిలేరు ఫ్రెండ్స్. శివలింగం దర్శించుకోండి ఫ్రెండ్స్. లోపల ఉన్న విగ్రహం శివలింగం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ ఉన్న శివలింగాలకి ఏ ఏ దేవాలయము ప్రజెంట్ రన్నింగ్ లో పూజించట్లేదు ఫ్రెండ్స్. మామూలుగా అలా గుర్తుగా ఉంచేశారు అంతే. ఏ దేవాలయం మాత్రం ఏ దేవాలయంలోని కూడా పూజలు ఏమి చేయట్లేదు. చూసారు ఫ్రెండ్స్, ప్రదక్షిణ చేయడానికి కూడా ఎంత గ్యాప్ ఉందో. ఈ కొండ, పెద్ద కొండని చెక్కి దేవాలయంలాగా నిర్మించారు. ఇవి చూడడానికి రావాలంటే ఔరంగాబాద్ వచ్చి ఔరంగాబాద్ నుండి ఎల్లోరా గుహ కేవ్స్కి బస్సు మీద గంటకో బస్సు ఉంటుంది ఫ్రెండ్స్, రావచ్చు. ఎవరైనా వస్తే కానీ మీకు ఇప్పుడు బస్సులు ఉంటాయి, ఇబ్బంది ఉండదు. నేను ఎల్లోరా గుహలకి ఈ లైన్లో మొత్తం 4 చూడవలసి ఉంటాయి. ముందుగా శివాలయానికి వెళ్ళాను, మురుగనేశ్వర ఆలయానికి శివాలయానికి వెళ్ళాను. అక్కడి నుండి నేను మళ్ళీ దారిలోనే కొంచెం ఎదరిలో ముందు శివాలయం ఉంటుంది, తర్వాత ఎల్లోరా గుహలు ఉంటాయి. శివాలయంలో శివుని దర్శించుకున్నాక నేను ఎల్లోరా గుహకి వచ్చాను ఫ్రెండ్స్. నెక్స్ట్ గుహ 27వ గుహ, కేవ్స్ నెంబర్ 27. 27వ గుహలోని ఏమున్నాయో చూపిస్తాను చూడండి. ఎంట్రన్స్ లో స్తంభాలు చాలా చాలా అట్రాక్టివ్ గా చాలా బాగా చెక్కారు. గోడల మీద సీతారామ లక్ష్మణ విగ్రహాలు కూడా ఉన్నట్టున్నాయి, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ విగ్రహం అమ్మవారి విగ్రహం ఫ్రెండ్స్, కనకదుర్గమ్మ అమ్మవారి అనుకుంటా గోడ మీద చెక్కారు. పక్కన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అంత బాగా చెక్కారు చూడండి, బాగుంది, చాలా బాగా, చాలా బాగా నిర్మించారు. ఈ పక్కన సీతారామ లక్ష్మణులు, సీతారామ లక్ష్మణుల విగ్రహాలు చెక్కారు. ఈ కేవ్స్ నెంబర్ 27లో లోపల ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఇది కూడా చాలా పెద్ద గుహలా ఉంది. గుహలా నిర్మించి దేవాలయాల గుహలా చెక్కి దేవాలయాలలాగా నిర్మించారు ఫ్రెండ్స్. చూసారా, గబ్బిలాలు మీదకు వచ్చేస్తున్నాయి. అమ్మో, ఇక్కడ మెయింటెనెన్స్ లేదు, ఓన్లీ లైటింగ్స్ అవి పెడితే బాగుండు. అసలు లైటింగ్స్ కానీ ఏమీ లేవు. గబ్బిలాలు రాకుండా చేస్తే కానీ నీట్గా చక్కగా చూడడానికి కూడా బాగుంటుంది. ఎక్కువగా ఈ గుహలో గబ్బిలాలు ఎక్కువ ఉన్నాయి. లోపలికి వెళ్ళి చూడాలంటే కొంచెం భయంగా అనిపించింది. గబ్బిలాల వల్ల ఏ ఏ రోగాలు వస్తున్నాయి కదా ఇప్పుడు, చాలా భయంకరంగా ఉంటుంది. బయట లుక్ ఎలా ఉందో చూడండి. 27వ గుహ నుండి చూస్తే ఇలా ఉంటుంది. ఇక్కడ నుండి 28వ గుహలకి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఈ గుహ చూడడానికి వెళ్ళినప్పుడు జనం తక్కువగా ఉన్నారు. నేను వెళ్ళే టైంలోని చాలా మంది అన్ని గుహలు చూడడానికి రారు ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా దూరం ఉంటుంది, నడవలేరు, చాలా ఇబ్బంది పడతారు. నేను ఓపికగా అన్ని గుహలను వీడియో తీయాలని వీడియో తీయడానికి ప్రత్యేకంగా వచ్చాను ఫ్రెండ్స్. ఇది 28వ గుహ ఫ్రెండ్స్. ఇది కేవ్స్ నెంబర్ 28. ఇది చిన్న గుహ ఫ్రెండ్స్. నెక్స్ట్ 29వ గుహ ఉంటుంది, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో చూపిస్తానికి వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చూపించలేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.